మరి అప్పుడు అలాంటి భగవంతుణ్ణి ఏదైనా అడగాల్సిన అవసరమే ఉంది? ఆయన భక్తిలో లీనమైపోండి, సమర్పణ గావించుకోండి. ఏమీ కోరుకోవద్దు, ఎలాంటి అపేక్షలు పెట్టుకోవద్దు. కేవలం భగవంతుణ్ణి ధ్యానించండి, భగవంతుణ్ణి ప్రేమించండి. ఎందుకంటే భగవంతుడికి అన్నీ తెలుసు. ఆయన సర్వశక్తిశాలి, సర్వాంతర్యామి. అప్పుడు ఆయనకు మీ కష్టాలు సమస్యలు కూడా తెలుస్తాయి. ఆయనకి తెలుసు మీ అందరికీ ఏది మంచో ఏది చెడో. ఆయన ఇస్తాడు, తనకి తానుగా ఇస్తాడు. సమయం వచ్చిన మన కర్మలను అనుసరించి మీరు కేవలం భగవంతుణ్ణి ధ్యానించి నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.